Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే మాట ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు. అంటే ఇదివరకు కొంచెం చెప్పాను, కానీ ఇందులో చాలా రకరకాల టాపిక్స్ మాటలు ఎక్కువ వస్తూ ఉంటాయండి. ఇంకో రకంగా చెప్తున్నాను ఇవాళ, అంటే ఇంకో వేరే ఇంకా కొన్ని మాటలు వేరేగాను. అది ఎలా మాట్లాడితే మంచివాళ్ళు అవుతారు, ప్రశ్న మీరు ఎలా వేసినా కూడా ఇచ్చే సమాధానం బట్టి ఉంటుంది. అవతల వాళ్ళు గట్టిగా అరిచి ఏంటి ఇలా చేసామంటే మీరు ఇచ్చే సమాధానం చిరునవ్వుతోటి చక్కగా సాత్వికంగా మాట్లాడితే అవతల వాళ్ళ కోపం దిగిపోతుంది. అలాగే మాట ఎలా మాట్లాడాలి, మాట్లాడకూడదు, దాని గురించి మాట్లాడుతాను. ఒక తండ్రి కొడుకు మాట కోసం ఏం చేశాడు, అది చిన్న కథ చెప్తాను లాస్ట్లోని, అది కూడా వినండి. ఒక తండ్రి కొడుకుతో మాట్లాడాలి అయితే ఏం చేశాడు దానికి అతను, అది వినండి. తెలిస్తే ఈ మాట ఎలా మాట్లాడాలి, మాట కోసం ఎంత తాపత్రయపడతారో అవతల వాళ్ళు, మంచి మాట కోసం ఎంతమంది ఎలా అల్లాడతారు, చెడ్డ మాట మాట్లాడితే ఏమవుతుంది, ఇవన్నీ చెప్పుకుందాం. పదండి అయితేను వీడియోలోకి, స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Welcome అండి. మాట ఎలా మాట్లాడితే ఎలా మాట్లాడకూడదు, రెండు రకాలు ఉంటాయి కదా. కొంతమంది మాట్లాడే విధానాన్ని బట్టి 10 మందిని ఆకట్టుకోగలుగుతారు. కొంతమంది మనసులో ఏమీ ఉండదు, కుళ్ళు కుచితం ఏమీ ఉండదు, కానీ వాళ్ళ మాట ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడవచ్చు, కొంచెం కఠినంగా మాట్లాడే విధానం తెలియక ఎలాగో మాట్లాడతారు. దాంతో ఏమవుతుంది, అందరికీ శత్రువులు అవుతారు. వీళ్ళ మంచిగా మాట్లాడిన వాళ్ళు ఏంటంటే కడుపులో ఏమున్నా మనసులో ఏమున్నా వీళ్ళు మాట్లాడే విధానాన్ని నలుగురిని ఆకట్టుకోగలుగుతారు. అలాగేనండి, కాకి అరిచింది అనుకోండి, పాపం కాకి దాని మరి అంటే పూర్వం అన్నారు కాకి అరిస్తే చుట్టాలు వస్తారు, కాకి అరిస్తే ఏదో మంచి జరుగుతుంది, ఇలా ఏవో రకరకాలు. కానీ దాన్ని ఏమంటాం, కాకి అరుస్తుంటే అదా కాకి గోల పో అని కసిరి పంపించేస్తాం, కొట్టి కొట్టి దాన్ని తరిమి తరిమి పంపిస్తాం. అది కోకిల వచ్చిందండి, అబ్బా కోకిల ఎంత బాగా పాడుతోంది అని అంటాం. చూసారా, అక్కడే ఉంటుంది. ఆ కాకి కూడా చక్కగా అదో లయబద్ధంగా ఆనందంగా ఆహ్లాదకరంగా అరిచుంటే దాన్ని మనం మెచ్చుకొని ఉందమేమో, లేదు అప్పుడు దానికి కాకి గోల అదే పో పో అంటాం. అదే కోయిల్ని అబ్బా ఎంత బాగా అరుస్తుంది కోకిల, కోకిల స్వరం వింటే చాలు ఇలా దాన్ని పొగిడిస్తుంటాం. ఇదే తేడా అండి. మనిషిని ఇప్పుడు ఓ మనిషిని రా ఇలా రా బాబు కొంచెం అండం వేరు, ఏ ఇలా రా అండం వేరు. అవతలవాడు ఇలా రా బాబు అంటే నవ్వుకుంటూ సంతోషంగా ఎగురుకుంటూ వస్తాడు. కొంచెం కసిరినట్టు పిలిస్తాను వాడు ఇంకో 2 నిమిషాలు ఆలోచించి ఈయన ఎప్పుడు ఇలా కసురుతూనే ఉంటాడులే తాపీగా వెళ్దామని అతను అనుకుంటాడు. అలా మాట తీరు. ఏదైనా మనం మాట్లాడేది నవ్వుతూ చక్కగా మాట్లాడాలి. అంటే అవసరం వచ్చినప్పుడు అది మీరు గట్టిగా చెప్పినప్పుడు కూడాను మీ కంఠంలో గట్టిదనం ఉండాలి, కానీ మాటలో కఠినత్వం ఉండకూడదు.
కంఠంలో గట్టిగాను కొంచెం అవతల వాళ్ళు వినరు, గట్టిగా చెప్పాలి, భయం పెట్టాలి, లేదంటే ఏదో కొంచెం మనం కమాండ్ చేసి వాళ్ళని ఒక తోవలోకి అందరినీ తెచ్చుకోవాలి. స్కూల్లో టీచర్స్ వాళ్ళునండి. అలాగే లేదా మీ ఇంట్లో పని వాళ్ళతోటి, లేదా ఇంకెక్కడో మనం వెళ్తే అక్కడ కమాండ్ చేసి ఆ నలుగురిని మనకు అంటే ఒక లీడర్షిప్ తీసుకున్నప్పుడు ఆ లీడర్షిప్లో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ ఏంటంటే మాట కఠిన, గొంతు గట్టిగా అరవాలి, మాట నెమ్మదిగా ఉండాలి. మనం చేసే మాట అవతల వాళ్ళకి హర్ట్ చేశారనుకోండి, జీవితంలో ఎవ్వరూ మన చుట్టూ మన దగ్గరికి రారండి. మరి రేపొద్దున ఎప్పుడైనా కూడా మనకి ఎంత డబ్బులు ఉన్నాయి, ఎన్ని కోట్లు వస్తుంది ఎవ్వరూ చూడరండి. మన చుట్టూ ఎంతమంది మనుషులు ఉన్నారు, మనం అంటే ఎంత అభిమానం పడుతున్నారు అని చూస్తే అందరూ ఆశ్చర్యపోవాలి, అబ్బాయి వీళ్ళతోటి ఉన్నారా, వీళ్ళ చుట్టూ ఎందుకు ఇంతమంది అట్రాక్ట్ అవుతున్నారు, ఇలా రకరకాలుగా అనుకోవాలి. మంచిగా అనుకోవాలి తప్ప చెడ్డగా అనుకోకూడదు. దానికి ఎగ్జాంపుల్గా ఇంకోటి చెప్తాను మీకు. ఇందాకలా కాకి కోళ్ళు చెప్తున్నా, డాక్టర్ గారు ఉన్నారండి, వెళ్తాము, ఇంజక్షన్ తీసుకుంటాం. చూపించుకున్న తర్వాత ఆయన అంటారు, నీకు ఇంజక్షన్ ఇవ్వాలమ్మా అంటారు. సరే డాక్టర్ గారు అంటాం. ఇంజక్షన్ అంటే చాలా భయం మనకి, చాలామంది భయపడతారు ఇంజక్షన్ అంటే కదా భయం. అయితే డాక్టర్ గారు మంచి మాటలు చెప్తూ చెప్తూనే, ఏంటమ్మా ఎలా ఉందమ్మా ఏంటి, చాలామంది డాక్టర్లు చాలా సాఫ్ట్గా మాట్లాడతారు. డాక్టర్లు ఎవరు చాలా రఫ్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారనుకోండి, కానీ ఇప్పుడు సాఫ్ట్గా మాట్లాడడం అనేసరికల్లాను అతను ఏం చేస్తాడు, ఇంజక్షన్ ఎక్కిస్తాడు, సిరంజిలోకి వస్తాడు. అక్కడి నుంచి మనకి భయం, అమ్మో అంత పెద్ద సూది మన పొడిచేస్తాడు అనుకుంటాం. కానీ ఆ డాక్టర్ ఇంజక్షన్ చేసే ముందు ఏం చేస్తారు, దూది తీసుకుంటారు, స్పిరిట్లో ముంచుతారు, మన చెయ్యిని ఇలా చేతి మీద ఎక్కడైతే ఇంజక్షన్ అక్కడ రబ్ చేస్తూ ఉంటారు. స్మూత్గా రబ్ చేస్తారు, బండగా రబ్ చేయరు చూడండి, స్మూత్గా రబ్ చేసి మన మాటల్లో పెడుతున్నావు, నీ పేరేంటమ్మా, లేకపోతే భయపడి ఎక్కువ భయపడేవాడు కదా, మెల్లిగా ఇంజక్షన్ ఇస్తారు. మనకి నొప్పి వస్తుందా? ఇంజక్షన్ ఇచ్చినట్టే లేదు, అయ్యో డాక్టర్ గారు ఎంత బాగా ఇచ్చారండి మీరు, నాకు నొప్పి తెలియకుండా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారండి అంటాం. అలాగే కొంచెం రఫ్గా మాట్లాడితే, ఏంటమ్మా ఇంత ఉన్నావు ఇంజక్షన్ పుచ్చుకోవడం భయం ఏంటి, ఎన్ని పుచ్చుకోకుండానే ఇంత అయ్యావా, ఇలాగలా రఫ్గా మాట్లాడి వాడేదో రుద్దడం కూడా దూత టప్పా టప్పా రుద్ది గట్టిగా పొడుపు పొడుస్తాడు. దానివల్ల మనకి నొప్పి వస్తుంది. మళ్ళీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తామా? మళ్ళీ మళ్ళీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఎవరైతే స్మూత్గా మాట్లాడి స్మూత్గా ఇంజక్షన్ ఇచ్చి, ఎంత ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత కూడా మెల్లిగా రుద్ది, ఏం నొప్పి ఉండదు కదమ్మా, నొప్పి లేదు కదమ్మా అని మాట్లాడిన డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కానీ ఈ కసుగాని మాట్లాడిన డాక్టర్ దగ్గరికి వెళ్తామా? వెళ్ళాం కదా. అదేండి మాట తీరంటేను. అందుకే మన పెద్దలు కూడా అంటారండి, ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడితే ఆ పని అవుతుందో, సఫలం అవుతుందో అలా మాట్లాడాలి తప్ప ఎక్కడ పడితే ఏది ఎలా పడితే అలా మాట్లాడి ఉన్న మనశ్శాంతిని కానీ, అవతల వాళ్ళని హర్ట్ చేయడం కానీ, బాధ పెట్టడం కానీ, మనం బాధపడడం కానీ అలాంటి మాటలు ఆడకూడదు. మీకు నాకు అక్కడ మీకు నచ్చలేదు ఆ వాతావరణం, అలా వాళ్ళ దగ్గర ఇలా చెప్పడం నచ్చలేదు, పక్కకి వెళ్ళిపోండి. అంతేగాని హర్ట్ చేసే మాటలు మాట్లాడి అవతల వాళ్ళని మీరు మనసు పాడు చేసుకోవడం, వాళ్ళని హర్ట్ చేయడం వల్ల మనకు వచ్చే లాభం ఏమీ ఉండదండి.
ఎక్కడ ఎంత మనం ఒక పని చేయించుకోవాలి, ఆ పని చేయించుకోవాలి దగ్గర మనం మాట్లాడే విధానం బట్టి మనం పని చేయించుకోగలుగుతాం. ఇప్పుడు మనం ఒక అరటిపళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అరటిపళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం బాబు ఎంత అరటిపళ్ళు ఏంటి ఎలాగా అమ్మా అని అడుగుతాం. అతను అంటే డజన్ అమ్మా, డజన్ 40 రూపాయలమ్మా, డజన్ 60 రూపాయలమ్మా, ఎన్ని ఇమ్మంటారమ్మా. ఇంకొక వ్యక్తి వచ్చి ఏంటయ్యా అరటిపళ్ళు ఎంత ఏమిటి అంటారు. అంటే వాడికి సమాధానం చెప్పడు కూడా అరటిపళ్ళైనా. లేదా అది 60 రూపాయలు అంత రేటా, అక్కడ 30 రూపాయలు ఉంది, అక్కడ 40 రూపాయలు. ఇష్టమైతే మనం కొంటామండి. అక్కడ ఎక్కడో రేటు ఉన్నా మనం ఒకరితో ఒకరు కంపేర్ చేయకూడదు కదా. ఆ కంపారిజన్ కూడా మాటలో చాలా చెడ్డదనం తెస్తుంది. మళ్ళీ మనం మెల్లిగా మాట్లాడే దగ్గర కొన్నాం అనుకోండి, మళ్ళీ వారం మనం అటు వెళ్ళిపోతున్నా కూడా అమ్మ అమ్మ రా అరటిపళ్ళు కొనుక్కోలేదేంటి, మళ్ళీ మనం ఎక్కడికో అటు వెళ్తూ ఉంటాం, ఎక్కడో కనిపిస్తాడు, ఓ దండం పెడతాడు, అమ్మ అరటిపళ్ళు కొనుక్కుంటారా అమ్మ రండమ్మ కొనుక్కోండి అని పిలుస్తాడు. ఈ రెండో వాడిని పిలుస్తాడా, అక్కడ 40 రూపాయలు ఉంది, అక్కడ 30 రూపాయలు ఉంది, నువ్వు ఎందుకు 50 60 చెప్తున్నావు అంటే, అలాగే సార్ నువ్వు వెళ్ళి అక్కడే కొనుక్కో సార్, మేము ఎందుకు మా దగ్గర ఎందుకు కొనుక్కుంటారు, గిట్టదు మీకు రేటు అని ఇస్తాడు. రెండోసారి కూడా మనిషి అవతల మనం ఎప్పుడు ఎక్కడ కనిపించినా మనిషికి మన జ్ఞాపకం ఉండాలి, మన యందు గౌరవం చూపించాలి అతను. అలాగ మాట్లాడాలి. కానీ అబ్బా అక్కడి నుంచే మనం చూసి వస్తున్నాడురా బాబు వీళ్ళతోటి మాట్లాడలేము, తప్పించుకోవాలి చాలు అనేసి పక్కకి వెళ్ళిపోవడం, లేదా వచ్చిన మొహం చిరాగ్గా పెట్టి చిటమట చిటమటలాడుతూను అక్కర్లేని బేరాల్లాగా చెప్పేయడం, ఇవ్వడం ఇష్టం ఉండదన్నమాట. అలాగని మనకి అంటే అవతల వ్యక్తి ఎంత మంచివాడో చూడు, నమ్మేవాడు, అవి ఇవ్వడం ఇష్టం లేదు, అలాగని కసురుకోడు కసురుకోడు సరికదా అంటాడనమాట. నువ్వు కొనేమోమైనా ప్రతి వారం బేరమాడ వెళ్తావు ఇలా అండు. అతని మాట విలువ అతను నిలబెట్టుకుంటాడు. ఇతనే వెళ్తాడు, మళ్ళీ బేరమాడతాడు, మళ్ళీ కొండు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎంత చులకనైపోతామండి మాటలతో. ఒక్క మాటతోటే మనకి మంచి తెచ్చినా చెడ్డ తెచ్చినాను. చెప్తున్నా కదా, ఏదైనానండి ఫస్ట్ మనం నెమ్మదిగా ఆత్మీయంగా అభిమానంగా మొహంలో చిరునవ్వుతోటి కూరల వాళ్ళ ఏది బట్టల వాళ్ళ ఏది బట్టల షాప్కి వెళ్తాము, మనకు ఆ చీరలు నచ్చవు, ఏంటయ్యా ఈ చెత్త చెత్తవన్నీ వేస్తాం, మంచివి ఏమైనా వేరు బాబు ఈ కాంబినేషన్ కాదు, మాకు ఈ బట్ట కాదు నాన్న, మాకు వేరేది కావాలి, ఇలా కావాలి, ఇలాంటి కాంబినేషన్లో ఇలాంటి బట్టలు ఉంటే చూపించు, ఉన్నది చూపిస్తాడు, లేదంటే లేదు మేడం అంటాడు. సరే నాయన ఇంకేమన్నా ఉంటే చూపించు అంటాం. ఏంటంటే అలా మాట్లాడడంలో నెక్స్ట్ డే మనం వెళ్ళామనుకోండి, మన ఎదురొచ్చేవాడు రండి మేడం రండి రండి చీరలు తీసుకుంది కానీ మంచి మంచి వెరైటీస్ వచ్చాయి రండి మేడం, ఎక్కడైనా కనిపించినా కూడా మేడం మా షాప్లో మంచి చీరలు వచ్చాయి రండి అని చెప్తారు. అదే మీరు కనుక ఏంటయ్యా మీ షాప్లో ఎప్పుడు వెరైటీలు ఉండవు, పాటు ఉండవు, చెత్త చెత్త చీరలు పెడతారు, అయినా మీరు ఏంటి మీ సేల్స్ గర్ల్ వాళ్ళు అసలు బాగా మాట్లాడరు ఏంటి ఇలాగా అని కసురుకున్నాం అనుకోండి, రెండోసారి అతను వచ్చినా కూడా అతను అడిగిన చీరలు ఉన్నా చూపించరు. ఆవిడో అతను అనుకోండి, ఆవిడ వెళ్ళింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, అడిగిన చీరలు కొనేది లేదు పెట్టి లేదు కసురుకుంటూ ఉంటాడు. అస్తమాన షాప్కి వచ్చి ఎవడైనా వీడికి చుట్టవా మనం, వీళ్ళు ఇలా కసురుకుంటారు మనకి అని తిట్టుకుంటారు, చూపించరు.
అదే మన మాట సాత్వికంగా మాట్లాడి చిరునవ్వుతో మాట్లాడగలిగితే ఎంతో చక్కగా మర్యాదగాను ఎక్కడైనా మన గౌరవం మర్యాద ఇస్తారు. మనం కూడా ఏమండి మనం ఇచ్చిపుచ్చుకోవాలంటారు చూసారా, ఏదైనా కూడాను మనం అవతల వాళ్ళు గౌరవ మర్యాదలు ఇస్తే వాళ్ళు మనకు కూడా గౌరవ మర్యాదలు ఇస్తారు. అలాగే మన నాలుకతోటి డబ్బు ఎలా సంపాదించుకోవాలి, మన నాలుకతోటి మంచి మిత్రులను ఎలా సంపాదించుకోవాలి, అలాగే మన నాలుకతోటి మరణం ఎలా సంపాదించుకోవాలి, ఇవన్నీ చెప్పేవి మన పాత పుస్తకాల్లో కొన్ని కొన్ని పుస్తకాల్లోని శ్లోకాల రూపేణా ఉన్నాయండి. ఎంత బాగుంటాయని అవి మరోసారి చదివి చెప్తాను మీకు వాటి అర్థాలు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకసారి దంతాలన్నీ కలిసి నాలుకతో ఇలా అన్నాయట, మీరు నా కోసం పెట్టిన నాలుకంది, మీరు నా కోసం పెట్టినవన్నీ కూడా నమిలి రుచి చూసి చక్కగా తెమిలి నాకు మాకు పెడుతున్నారు, చాలా సంతోషము. కానీ మీ పెట్టిన జంతికలు అవి తిని నాకు ఎంతో రుచికరమైన ఆహారం నమిలి ఇస్తున్నారు, నాకు బాగా అరుగుదల కూడా అవుతుంది అని నాలుకందట. అనేసరికల్లాను దంతాలు అన్నాయట, నిజమేను మేము బాగా ఇస్తున్నాము, కానీ నువ్వు మటుకు నీ నాలుకని ఎప్పుడూ అదుపులో పెట్టుకో. ఎందుకంటే నువ్వు అదుపులో పెట్టుకోలేదనుకో, ఆ తిన్నవాళ్ళు నువ్వు నా నోటికి వచ్చినట్టు మాట్లాడేవనుకో, ఆ విన్నవాళ్ళు ఏమంటారంటే నిన్ను 32 పళ్ళు రాలగొట్టగలను అంటారు, దాంతో మాకే కదా నష్టం. కాబట్టి నువ్వు నాలుక నా నాలుక నువ్వు అదుపులో ఉండు, మేము నీకు అన్నీ అందిస్తూ ఉంటాము, ఇద్దరం కలిసిమెలిసి ఉందాము అని దంతాలు నాలుక మాట్లాడుకుంటాయట. నిజమే కదండి, మన నోటికి వచ్చినట్టు మాట్లాడితే అవతల నీ 32 పళ్ళు రాలగొడతాను, లాగి లెంపకాయ కొడతాను అంటే ఏవైనా కూడా నాలుక తగలదు కదా, నాలుక లోపల ఉంటుంది, దంతాలకే తగులుతుంది పళ్ళకేను. అందుకే అవి వాటి దీన్ని నాలుక వీళ్ళని పొగుడుతూ ఉంటే ఇవి వాటి నాలుకని కూడా హెచ్చరించాను, నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఉంటే ఇద్దరం బాగుంటాం, ఇద్దరం కలిసిమెలిసి ఉంటాము అని చెప్పాయి. అలా నాలుకతో మనం ఎంత ఎక్కడ ఎంత ఎలా మాట్లాడాలో, నోటితోటి ఎలా మాట్లాడాలో ఎంత జాగ్రత్తగా ఉండాలి. దీన్ని ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రష్యాలోని ఒక రాజుగారు రాజ్యంలోని ఏంటంటే ఒక ఖైదీకేమో ఉరి వేస్తారు. ఉరి వేస్తేనేమో అన్నీ అయిపోయాయి. ఉరేసే అతనికి ముసుగేస్తారు కదా, ముసుగేస్తారు. ఉరేసే అతనేమో అక్కడ రెడీగా ఉన్నాడు. చుట్టూ జనం అంటే రాజభట్లు వీళ్ళందరూ అనమాట. ఇంక ఖైదీ చచ్చిపోతాడు కదా చూద్దామని అని నిలబడి చూస్తున్నారు. ఎవరైతే ఉరి లాగాలి కదా, అది లాగేవాడు లాగితే అక్కడ పైన ఉరేస్తే చచ్చిపోతాడు. ఆ లాగేవాడు లాగేపోయేసరికల్లా తాడు దిగిపోయి అతను పడిపోతాడు. అతను పడిపోయేసరికల్లా అయ్యో ఇలా అయిపోయింది ఏమిటని చెప్పేసి అని ఏదైనా క్షణికం చూడండి, అతని ఆయుష్ వచ్చిందనమాట. అతను ఇలా అయిపోయిందని అతను తీసుకుని ఖైదీని రాజుగారి దగ్గర తీసుకెళ్తారు. రాజుగారి దగ్గర తీసుకెళ్తే రాజుగారు అనుకుంటారు అనమాట, అంటే ఇతనికి ఇంకా మరణశిక్ష దేవుడు ఇంకా విధించలేదనమాట, ఇంకా ఇతనికి భూమి మీద నూకలనే కొన్నాళ్ళు బతకచ్చు అనుకుని సరే వెళ్ళిపో అంటాడు. అయితే మనమైతే ఏమనుకుంటాం, అమ్మయ్యా ఏదో ఇప్పటికైతే అయిపోయింది, మామూలుగా మంచిగా ఆలోచన, హాయిగా నాకు ఇది మళ్ళీ జీవితం వచ్చింది అనుకుంటాం. అలా వెళుతూ వెళుతున్నవాడు ఆ ఖైదీ వెనక్కి తిరిగి ఏమన్నాడు, ఓరి మూర్ఖ రాజా, మూర్ఖ రష్యన్ రాజా, నీకు చేతకా లేదా, ఇలాగా ఇలాంటి తాళ్ళ పేంతారు పురేయడానికి, గట్టి తాళ్ళు పేరలేవా అని అడిగాట. దాంతో కోపం వచ్చింది రాజుగారికి. ఉండు బాబు ఉండు బాబు అన్నట. ఉంటే రా అన్నట అని మళ్ళీ తీసుకెళ్ళి అతను ఉరికంబం ఎక్కించి గట్టి తాడు తెప్పించి అతనికి ఉరి వేయించాడు. అతని చాప్టర్ క్లోజ్ అయిపోయింది అతని జీవితం అక్కడితోటి. చూసారా, ఆ నాలిక వల్ల తప్పుకుని తప్పించుకుని దేవుడు తప్పించాడు. ఒకసారి నీకు దారి ఇచ్చాడు, ఆ దారితోటి సవ్యంగా అలా వెళ్ళొచ్చు కదా. నోరా వీపుకుతావని నోటి దురద కాపితే వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోవాలి. అంత మహారాజును పట్టుకుని అంత మాట అండమా, నీకు మరణశిక్ష నుంచి తప్పించాడు, వద్దు నేను తప్పితే తప్పింది మళ్ళీ వేస్తాను అనుకుండా పంపిస్తున్నాడే, పంపిస్తున్నప్పుడు నువ్వు ఆనందంగా వెళ్ళిపోవచ్చు కదా. నీ నోరు అంత పోగరా, నోటితో అన్నావు, మళ్ళీ ఉరి శిక్ష పడిపోయింది. చూసారా, నాలికతోటి ఎంత జాగ్రత్తగా ఉండాలో నోటితోటి మాటతోటి, దీన్ని బట్టి మనకు అర్థమైంది. ఓకేనా? ఇప్పుడు నేను ఒక చిన్న కథ చెప్తాను. అది కూడా ఒక తండ్రి కొడుకుల కథ. చాలా కన్నీరు బాధ అనిపిస్తుంది ఆ కథ వింటేను. వినండి తప్పకుండా, స్కిప్ చేయకుండా. ఎలా విన్న తర్వాత ఎలా ఉందో కామెంట్లో, ఈ కథ ఎలా ఉంది, ఇది ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి. ఒక ఊర్లోనూ తండ్రి కొడుకుంటారు. వారి కొడుకు ఎక్కడో ఉంటాడు, తండ్రి దగ్గర ఉంటాడు. తండ్రి ఏం చేస్తాడు, కొడుకు మీద కోర్టులో కేసు వేస్తాడు. నా కొడుకు నాకు డబ్బులు ఇవ్వట్లేదు, నన్ను సరిగ్గా చూడట్లేదని. సరే, ఆ కోర్టు వాయిదా పడి వాయిదా పడి ఆ కేసు ఆఖరికి జడ్జి గారు పిలుస్తారు. తండ్రి కొడుకు ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత జడ్జి గారు కొడుకుని పిలిచి అడుగుతారు, ఏంటైనా మీ నాన్న ఇంత ఉద్యోగం చేసుకుంటున్నావు, నేను ఇంత పెంచి పెద్ద చేశాను, మీ నాన్న ఇంత చక్కగా ఉన్నావు కదా, లైఫ్లో సెటిల్ అయ్యావు, మీ నాన్నకి నువ్వు ఎందుకు నెల నెలా డబ్బులు ఇవ్వట్లేదు అంటాడు. దాంతో కొడుకు అంటాడు, ఏమండి మా నాన్నగారు గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్ అయ్యారు, బోల్డ్ పెన్షన్ వస్తుంది, ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ బోల్డ్ అంత ఉంది, ఆస్తులు చాలా ఉన్నాయి, ఆయనకి నేను డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవ్వలేదండి అంటాడు. అనేసరికి జడ్జి ఆశ్చర్యపోతాడు. అవునా అని తను అడుగుతాడు. అవునండి అంటాడు. అంటే లేదండి, నా కొడుకు చేత నాకు మీరు నా కొడుకు సొమ్ము నేను తినే హక్కు నాకు తండ్రిగా నాకు ఉందా లేదా అంటే జడ్జిని అడిగాడు. అవును ఉంది అంటాడు. అయితే ఇవన్నీ నిజమే, నా కొడుకు చెప్పినవన్నీ నిజమే, నాకు నెల నెల పెన్షన్ వస్తుంది, నాకు బోల్డ్ ఆస్తుంది, బోల్డ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, కానీ నా కొడుకు తినే సొమ్ము తినే హక్కు నాకుంటే నా కొడుకు చేత నెలకి 100 రూపాయలు ఇప్పించండి, అది కూడా అతనే స్వయంగా తెచ్చి మా ఇంటికి ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలి, అలా తీర్పు ఇవ్వండి నాకు అన్నట్టు. అదేంటి ఆ కోరిక అంటాడు. నేను సీనియర్ సిటిజన్ని, నేను అడుగుతున్నాను, నా కోరిక తీరుస్తారా తీర్చరా జడ్జి గారు, అంతే, నాకు ఇది ఒకటే కావాలి, 100 రూపాయలు చాలు, ఎక్కువ అడగట్లేదు. 100 రూపాయలు నా కొడుకు స్వయంగా తెచ్చి మా ఇంటికి వచ్చి మా చేతికి ఇవ్వాలంటాడు. సో చెప్తాడు. సరే అని చెప్పి ఆఖరికి కొడుకు కూడా ఆశ్చర్యపోతే అంటాడు, జడ్జి గారు నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే, మా నాన్న దగ్గర చాలా డబ్బు ఉంది, చాలా ఆస్తి ఉంది, నా డబ్బుతో అవసరం లేదు, ఈ 100 రూపాయలు అసలు ఆయనకి ఏమీ కాదండి, ఎన్నో దాన ధర్మాలు ఎన్నో ఖర్చులు చేస్తాడు, నా 100 రూపాయలతో ఆయనకి ఏం కాదు, ఎందుకు అడిగాడో ఏమో అని, సరేలేండి నేను నెల నెలా వెళ్ళి 100 రూపాయలు ఇస్తానంటాడు. అయిపోయింది, కోర్టు అయిపోయింది. అదే కొడుకు వెళ్ళిపోతాడు, తండ్రి వెనకాతలు వెళ్తుంటే జడ్జి గారు గబగబా ఇతని దగ్గరికి వస్తారు. అవునండి, మీరు మీ దగ్గర అంత ఆస్తి ఉంది, అంత నెలకి ఇంత పెన్షన్ వస్తుంది, బోల్డు డబ్బులు ఉన్నాయి, అయినా కూడా మీరు నెలకి 100 రూపాయలు ఎందుకు అడిగారు? ఏ 1000 2000 5000 10,000 అడగచ్చు కదా అంటే, అప్పుడు నవ్వి తండ్రి చెప్తాడు, ఏమండి నా కొడుకు నా ఇంటికి రాడు, నా మాతో సరిగ్గా మాట్లాడు, నెలకి 100 రూపాయలు మా ఇంటికి వచ్చేందుకు ఇమ్మన్నానంటే ఆ 100 రూపాయలు ఇవ్వడం కోసమైనా మా ఇంటికి వస్తాడు, నా భార్య నేను కూడా నా కొడుకుని కళ్ళారా చూసుకుంటాము, నా భార్యకి నా కొడుకు అంటే పిచ్చి ప్రేమ, అది ఉండలేకపోతుంది, కన్నీళ్ళు వస్తున్నాయండి కథ చెప్తున్నాను, అది కొడుకు లేకుండా ఉండలేకపోతున్నది, కనీసం నెలకు ఒకసారి వచ్చి ఒక 5 నిమిషాలు ఉండి మాకు ఆ 100 రూపాయలు ఇచ్చి వెళ్తే మాకు ఎంతో ఆనందంగా ఉంటుందండి, అందుకే మన్నాను నాకు డబ్బు కావాల్సి కదండి, అలాగైనా నా కొడుకు నెలకు ఒకసారి వచ్చి నా భార్యతో మాట్లాడతాడండి అది. చూసారా ఆ తండ్రి తాపత్రయం. పిల్లలు ఒక మాట కోసం తల్లిదండ్రులు ఇంత తాపత్రయపడతారు. మీకు టైం దొరికినప్పుడు నెలలో ఒకసారి, 2 సార్లు, 3 సార్లు మీరు డబ్బులు ఇవ్వడం వేరు. బ్యాంకుల్లో మీరు డబ్బులు వేసేసాం, మీకు లక్షలు వేసాం, ఇగో తీసుకోండి, మీకు కోట్లు వేసామంటే ఏ తల్లిదండ్రులకు అక్కర్లేదండి. వచ్చి వాళ్ళతో కూర్చొని వారంలో నీ ఊర్లో ఉన్నారనుకోండి, వారానికి ఒకసారో 15 రోజులకి ఒకసారి వచ్చి వాళ్ళతో 2-3 గంటలు రోజు స్పెండ్ చేసి వాళ్ళ అవసరాలు తీర్చి మీరు వెళ్ళి వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతుంటే తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారండి. అంతేగాని మీరు ఇక్కడ డబ్బులు ఉన్నాయి, మీరు లక్షల కోట్లు సంపాదిస్తున్నారని తల్లిదండ్రులు బ్యాంకుల్లో వేసేసి ఇవాళ రేపు ఈ గూగుల్ పేలో అవి వచ్చే డబ్బులు పడేస్తారు బ్యాంకుల్లో, అయిపోయింది వాళ్ళ బాధ్యత. డబ్బులు ఒకటే బాధ్యత అనుకుంటే రేపొద్దున మీకు ఇదే సిచ్యువేషన్ వస్తుంది, మీ పిల్లలకి తోటి ఇదే సిచ్యువేషన్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు మేము లెక్క చేయలేదనుకోండి, అలాగా ఎవరూ లెక్క చేయరు, కానీ చాలా బాధాకరమైన సిచ్యువేషన్ లాస్ట్ స్టేజ్లో వస్తుంది. మాట కావాలి, అది కూడా మంచి మాట కావాలి. వచ్చిన దగ్గర నుంచి అమ్మ మీద, నాన్న మీదో, అక్క మీదో, చెల్లి మీదో, తమ్ముడి మీదో కసురుకోవడం కాదండి. ఎవరైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా వెళ్ళి తల్లిదండ్రుల్ని ఆ అభిమానంగా మాట్లాడి ప్రేమగా ఆదరించి చక్కగా వాళ్ళతో నెలలో 2-3 రోజులు స్పెండ్ చేసి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడి పిల్లలు ఇంట్లో తిరుగుతుంటే ఏ తల్లిదండ్రులకి ఎంతో ఆనందం ఉంటుందండి. కాబట్టి అలా ఉండడం నేర్చుకోండి పిల్లలు, ఈ జనరేషన్ వాళ్ళంతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంత మంచి కథలో రెండు చూశారు కదా, ఎంత మంచి టాపిక్ మొదటిది, రెండోది ఎంత మంచి కథ, మంచి మంచి ఉదాహరణలతో చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Bye bye.